హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Nagamani smart kitchen. మనం బీరకాయతో కూర చేసిన ప్రతిసారి పొట్టు పడేస్తుంటాం. అలా పడేయకుండా ఇలా పచ్చడి చేయండి, చాలా బాగుంటుంది. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. పచ్చడికి సరిపడినన్ని పచ్చిమిర్చిని తీసుకొని వేయించుకోవాలి. పచ్చిమిర్చి వేయించేటప్పుడు ముందుగానే ఆయిల్ వేయకుండా పచ్చిమిర్చి కాస్త మగ్గాక ఆయిల్ వేసుకుంటే చిల్లకుండా ఉంటాయి. పచ్చిమిర్చి ఇంతే క్వాంటిటీ అని ఏం లేదు, మీకు ఎంతవరకు సరిపోతాయో అన్ని తీసుకోండి. పచ్చిమిర్చి కాస్త వేగాక ఆయిల్ వేసి కలిపి చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, 5-6 వెల్లుల్లి రెబ్బలు, అర స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ధనియాలు, కాసిన్ని కరివేపాకు రెబ్బలు వేసి కలుపుకుని బాగా వేగాక వేరొక గిన్నెలోకి తీసుకోవాలి. పచ్చిమిర్చి మాడకుండా వేయించుకోండి. ఈ మాత్రం వేగితే సరిపోతుంది. మళ్ళీ అదే గిన్నెలో ఇంకాస్త ఆయిల్ వేసుకుని వేడయ్యాక శుభ్రంగా కడిగి పక్కన పెట్టిన beerakaya పొట్టు వేసి వేయించుకోవాలి. నేనైతే పొట్టుని అలాగే వేస్తున్నా, మీరు కావాలంటే చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. beerakaya పొట్టు కాస్త వేగాక సన్నగా కట్ చేసిన టమాటా ముక్కలు వేసి కలుపుకోవాలి. బీర పొట్టులో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, అందుకని ఎప్పుడు beerakaya కూర వండినా పొట్టు మాత్రం పడేయకుండా పచ్చడో వేపుడో ఏదో ఒకటి మాత్రం చేసుకోండి. ఇందులో కాసింత పసుపు వేసి కలుపుకొని 2 నిమిషాల పాటు మూత పెట్టి వేగనివ్వాలి. beerakaya పొట్టు టమాటా ముక్కలు బాగా వేగిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసి దింపి పక్కన పెట్టి ఆరనివ్వాలి. పచ్చడిని మిక్సీ పట్టుకుందాము. ముందుగా పచ్చిమిర్చిని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇందులో అర స్పూన్ జీలకర్ర, సరిపడినంత ఉప్పు వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. గ్రైండ్ చేసిన పచ్చిమిర్చి పేస్ట్లో వేయించిన బీరపొట్టు, టమాటా వేసి మరోసారి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ పచ్చడి పచ్చి చింతకాయ పచ్చడిలానే అనిపిస్తుంది. దీన్ని అన్నంతో తింటుంటే చింతకాయ పచ్చడితో తింటున్నట్టే అనిపిస్తుంది. భలే బాగుంటుంది. పచ్చడిని పోపు వేసుకోవాలి. వేరొక గిన్నెలో సరిపడినంత ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడయ్యాక 1 స్పూన్ పోపు గింజలు, 2 ఎండుమిర్చి తుంపి వేసుకోవాలి. పైపొట్టు తీసిన 10 వెల్లుల్లి రెబ్బలు, కాసిన్ని కరివేపాకు రెబ్బలు, 1 స్పూన్ వరకు ఇంగువ వేసి పోపు బాగా వేగాక స్టవ్ ఆఫ్ చేసి పోపుని పచ్చడిలో కలుపుకుంటే సరి. ఎంతో రుచిగా ఉండే beerakaya పొట్టు పచ్చడి రెడీ అయింది. చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది.
Please subscribe my channel. Thank you for watching.